డాక్టర్ గారు, మోకాల అరుగుదల ఏ వయసులో వస్తుంది?
సో నెక్స్ట్ వచ్చేసి మోకాళ్ళ అరుగుదల ఏ వయసులో వస్తుంది? ఇది జనరల్గా అందరు అడిగే డౌట్ అనమాట. ఎందుకు మాకు ఇప్పుడే వచ్చింది, మా మా పెద్దవాళ్ళకి లేదు కదా, లేదంటే మా ఇంట్లో ఎవరికి లేదు కదా అని అడుగుతూ ఉంటారు చాలామంది. సో మోకాళ్ళ అరుగుదల జనరల్గా అది ఆస్టియోఆర్థరైటిస్ అంటే ఏజ్ ప్రకారం వచ్చేది కాబట్టి మోర్ దెన్ ఫిఫ్టీ ఇయర్స్లో మనం ఎక్కువ ఆస్టియోఆర్థరైటిస్ ప్రాబ్లమ్ని చూస్తాం అనమాట. అరుగుదల అనేది కొంతమందికి ఎర్లీగా అంటే బిఫోర్ ఫిఫ్టీ ఇయర్స్ కూడా వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. సో అలా ఎర్లీగా వచ్చేదానికి కాజెస్ వచ్చేసి ఒకటి, ఇంతకుముందు మనకి ఎప్పుడైనా ఆ మోకాల దగ్గర ఫ్రాక్చర్ అంటే మోకాలు జాయింట్ చుట్టూ ఏదైనా ఎముక ఇరిగితే, తోడ ఎముక కానీ కాలు ఎముక ఇరిగితే, సో మనం నడిచేటప్పుడు జాయింట్ మీద అది ఫోర్స్ అనేది బరువు సమానంగా పడదు, దానివల్ల ఆ జాయింట్ అనేది తొందరగా అరిగిపోద్ది. ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ ముందే రావచ్చు. రెండోది, చిన్నప్పుడు చాలామంది మోకాలు ఇన్ఫెక్షన్ వచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది. మెయిన్గా టీబీ, ట్యూబర్క్లోసిస్. ఈ క్షయవ్యాధి మామూలుగా ఊపిరితిత్తులకే కాదు ఎముకలకు కూడా వస్తుంది. సో ఈ టీబీ ఎప్పుడైతే మోకాలకు వస్తుందో దానివల్ల ఈ మోకాలు అరుగుదల అనేది కొంచెం ఎర్లీగానే వస్తుంది. మూడోది వచ్చేసి జెనెటికల్, అంటే మన పేరెంట్స్కి, తల్లిదండ్రులు కానీ గ్రాండ్ పేరెంట్స్కి ఎవరికైనా మోకాలు అరుగుదల ఉంటే మనకి కొంచెం ముందే వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. నాలుగోది వచ్చేసి హీమోఫిలియా అంటారు. అంటే బ్లడ్ కొంతమందికి ఒక డిజార్డర్ ఉంటుంది, అంటే దెబ్బ తగిలితే బ్లడ్ కారుతూనే ఉంటుంది అనమాట, అది హీమోఫిలియా అంటారు. ఈ కండిషన్లో కూడా మోకాళ్ళు తొందరగా అరిగిపోతాయి అన్నమాట. సో ఇవి మనకి ఎర్లీ ఏజ్లో, ఏజ్ ప్రకారం కాకుండా కొంచెం ఎర్లీగా వచ్చేది. ఇంకొకటి లాస్ట్ అండ్ ఫైనల్, మనకి ఈ కీళ్ళవాతం అంటారు, అంటే జాయింట్స్, మల్టిపుల్ జాయింట్స్ పెయిన్స్ వస్తాయి. ఇలాంటి వాళ్ళకి కూడా మోస్ట్ కామన్ థింగ్ వచ్చేసి రుమటాయిడ్ ఆర్థరైటిస్ లేడీస్లో ఎక్కువ వస్తుంది. రెండోది వచ్చేసి గౌట్ ఆర్థరైటిస్ అంటారు. ఇలా కీళ్ళవాతం సమస్య ఉన్న వాళ్ళకి కూడా ఆ మోకాళ్ళ లోపల ఉండే గుజ్జు నీరు తొందరగా పాడైపోయి ఆ జబ్బు వల్ల అనమాట, ఏజ్ ప్రకారం కాదు, ఆ డిసీజ్ వల్ల. ఆ డిసీజ్ ఏం చేస్తుంది అంటే ఈ మోకాళ్ళ లోపల ఉండే గుజ్జు నీరుని మొత్తం డ్యామేజ్ చేసేస్తుంది. దానివల్ల కూడా మిగతా వాళ్ళతో పోల్చుకుంటే కొంచెం ఎర్లీగా ఈ డిసీజ్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది. సో ఈ పైన చెప్పిన కారణాలన్నీ మనకి మోకాళ్ళ అరుగుదల తొందరగా వచ్చేదానికి కారణాలుగా చెప్పుకోవచ్చు.